Telugu young hero నటించిన Laila cinema pre release event ప్రముఖ నటుడు పృథ్వీ పరోక్షంగా వైసీపీ పార్టీని ఉద్దేశిస్తూ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో కాంట్రవర్సీగా మారాయి. అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్ కి పిలిచినప్పుడు వచ్చామా, సినిమా గురించి మాట్లాడామా అన్నట్లు ఉండకుండా ఈ మధ్య పృథ్వీ ఏ సినిమా ఈవెంట్ కి వెళ్లినా సినిమాల గురించి కాకుండా మెయిన్ వైసీపీ పార్టీ గత ఏడాది సార్వత్రిక ఎన్నికల్లో సాధించిన ఫలితాల గురించి సెటైర్లు వేస్తూ మాట్లాడుతున్నాడు. ఈ క్రమంలో ఈ ప్రభావం కాస్త సినిమా రిజల్ట్స్ పై పడుతుంది. అయితే లైలా సినిమా ఈవెంట్ లో కూడా మేకులు అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. దీంతో కొందరు వైసీపీ ఫ్యాన్స్ ఏకంగా లైలా సినిమాని బాయ్కాట్ చేయాలంటూ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. అంతేకాదు, ఈ విషయానికి సంబంధించి పోస్టులు షేర్ చేస్తూ బాయ్కాట్ లైలా హ్యాష్ ట్యాగ్ అనే ట్రెండ్ చేస్తున్నారు. దీంతో లైలా సినిమా మేకర్స్ తలనొప్పిగా మారింది. దెబ్బకి హీరో vishwak sen press meet పెట్టి వివరణ ఇవ్వాల్సి వచ్చింది. అంతేకాదు, ఎవరో ఒకరు చేసిన పని సినిమా నెగిటివ్ గా ట్రోల్ చేయడం సరికాదని అన్నాడు. ఈ విషయంపై టాలీవుడ్ ప్రముఖ సినీ నిర్మాత బండ్ల గణేష్ సోషల్ మీడియాలో వేదికగా స్పందించాడు. ఇందులో భాగంగా రాజకీయం, సినిమా రంగాలు ఒకటిగా చూడకూడదు. రాజకీయాల్లో ఉంటూ సినిమాలు చేసే నటీ నటులు సినిమా వేదికలపై రాజకీయాలు చేయకూడదు. ఇలాంటి వారి విషయంలో నిర్మాతలు జాగ్రత్త వహించాలి. నటించిన వారి నోటి దూలకు సినిమాలకు సమస్య రావడం దారుణం. సినిమాను సినిమాగా చూడండి ఎక్స్ లో ట్వీట్ చేశాడు. దీంతో కొందరు మెగా ఫ్యాన్స్ స్పందిస్తూ భిన్నంగా కామెంట్లు చేస్తున్నారు. ఈ క్రమంలో బండ్ల గణేష్ గారు గేమ్ చేంజర్ సినిమా ఈవెంట్ సమయంలో స్పందించి ఉంటే ఇప్పుడు లైలా సినిమాకి డ్యామేజ్ జరిగి ఉండేది కాదని అంటున్నారు. అలాగే పృథ్వీ చేసిన వ్యాఖ్యల కారణంగా వైసీపీ పార్టీ కార్యకర్తలు గేమ్ చేంజర్ కు వ్యతిరేకంగా ట్రోల్ చేశారని, దీనికి తోడు కథలో కూడా పెద్దగా పసలేకపోవడంతో గేమ్ చేంజర్ ఆశించిన స్థాయిలో ఆడియన్స్ అలరించలేకపోయిందని మరికొందరు అంటున్నారు. ఇంకొందరైతే ఏకంగా నటుడు పృథ్వీని సినిమా ఈవెంట్స్ కి రానివ్వకండనంటే ఇంకొందరైతే ఏకంగా నటుడు పృథ్వీని సినిమా ఈవెంట్ కి రానివ్వకండని, లేదంటే దర్శక నిర్మాతకు చిక్కులు తప్పవని కామెంట్లు చేస్తున్నారు. మరి లైలా విషయంలో ఏం జరుగుతుందో చూడాలి.